నెల్లూరు నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ సమీపంలోని తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ వైఎస్సార్సీపీ నెల్లూరు నగర ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కార్యాలయం నందు మాజీ ముఖ్యమంత్రి రెడ్డి సూచనలతో వైఎస్సార్సీపీ పార్టీ రాష్ట జాయింట్ సెక్రటరీగా వేలూరు మహేష్ ను నియమించిన సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డిని సన్మానించి తనను ఈ పదవిలో నియమించేందుకు సహాయ సహకారాలు అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ సందర్భంగా రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి వచ్చేందుకు కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో రాధయ్య రాము రోషన్ సుమంత్ సిద్ధు సుబ్బారావు కృష్ణయ్య అన్వర్ తదితరులు పాల్గొన్నారు గత పాద సంవత్సరాల నుంచి కూడా ఆయన ఒక సీనియర్ రాజకీయ వ్యక్తిగా ఈరోజు వైఎస్ఆర్సీలు పెట్టినప్పటి నుంచి కూడా పార్టీలో ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా వేలూరు మహేష్ గారు ఉంటా ఉన్నారు ఇప్పటికే నెల్లూరు జిల్లా మెయిన్ బాడీలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వేలూరు మహేష్ గారి ఆయనకున్నటువంటి అడుగు అన్నింటి దృష్ట్యా పార్టీ రాష్ట్ర కార్యవర్గంలో కూడా ఉండదా అంటే జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర పార్టీ కార్యవర్గం ఉంటుంది ఆ రాష్ట్ర పార్టీ కార్యవర్గంలో రాష్ట్ర జనరల్ సెక్రటరీ జాయింట్ సెక్రటరీగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వేలూరు మహేష్ గారు నియామకు రావడం చాలా సంతోషంగా ఉంది తప్పకుండా మహేష్ గారి సూచనలు కానీ సలహాలు కానీ పార్టీకి ఇప్పుడు కూడా చాలా ఉపయోగకరంగా కూడా ఉంటాయి మరి భవిష్యత్తులో ఇంకా మహేష్ గారు ఇంకా మరింత ఉన్నత పదవులు నిర్వహించారని పార్టీ వచ్చిన తర్వాత కూడా ఆయనకు ఒక సముచిత స్థానం ఉంటుందని ఆయన ద్వారా ప్రజలకు కానీ సమాజానికి కానీ మంచి పనులు జరిగే విధంగా మంచి పనులు చేయించే విధంగా వైసీపీ ఎప్పుడు కూడా ఆయన్ని పక్కన పెట్టుకోవడం కానీ ఆయన ముందుకు తీసుకెళ్ళడం కూడా తప్పకుండా జరుగుతుంది అదేవిధంగా ఆయన సంబంధించినటువంటి అటు ఉన్నటువంటి లో ఉన్నటువంటి చాలా మంది మొదటి నుంచి కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా బాధ్యత ఉన్నారు వారందరికీ కూడా సమయమైనటువంటి న్యాయం గౌరవం ఇవ్వడం జరుగుతుంది అని మన మన చంద్రశేఖర్ చంద్రశేఖరన్న గారి ఆదేశాల మేరకు మన ప్రియతమ నాయకుడు వైస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచనలతో కూడా ఈరోజు నన్ను ముందుగా నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీగా నా పేరు ప్రకటించారు మన ఎమ్మెల్సీ చంద్రశేఖరన్న గారు తర్వాత కూడా నా జిల్లా బాడీలో మీరు ఉంటే కూడా బాగుంటుందని చెప్పని చంద్రశేఖర్ రెడ్డి అన్న నా పేరుని జగన్మోహన్ రెడ్డి గారికి సూచించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం నన్ను రాష్ట్ర కార్యదర్శిగా నియమించినందుకు ముందుగా నేను చంద్రశేఖర్ అందుకు ఇప్పుడు కూడా ఉన్నపడి ఉంటాను ఓడే చెప్తాను ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నవారు అలాగే మన నెల్లూరు నగరంలో కూడా చంద్రశేఖర్ గారిని నమ్ముకొని మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాటలో నడిచిన ప్రతి ఒక్కరి కూడా ప్రతి ఒక్కరికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది అందరు కూడా ముందు తీసుకోపోయింది ఎందుకంటే మనకి నెల్లూరు నగరానికి ఒక మంచి వ్యక్తిని నిజంగా ఈరోజు మనకి జగన్మోహన్ రెడ్డి గారు అందించడం చాలా అదృష్టం నెల్లూరు నగరంలో ఒకటే చెప్తున్నాం మేమందరం కూడా ఒక సైనికులాగా పనిచేసి నెల్లూరు నగరంలో అయితే మాత్రం ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో చంద్రశేఖరని ఎమ్మెల్యే చేసుకునే బాధ్యత అది మాది అలాగే ఈరోజు జిల్లా నుంచి రాష్ట్రంలో కూడా ఒక గుర్తింపు ఇచ్చిన చంద్రశేఖరకి ఎప్పుడు కూడా మాట రానికుండా నా వంతు నేను పార్టీకి శక్తి ఉంచి కృషి చేస్తాను అలాగే రాబోయే రోజుల్లో మన ప్రేతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి చేసుకుంటాం మనం అందరం ముఖ్యమంత్రి చేసుకోవాలి అంటే ముందు మనం పునాది పునాది అంటే మనకి ముందు మనం ఎమ్మెల్యేలుగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో మనం ఎమ్మెల్యేలు ఏ రోజు మనం ఎమ్మెల్యేలు చేసుకుంటామో ఆ రోజు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అన్న ఖచ్చితంగా అవుతారు అందుకోసం ప్రతి ఒక్కరూ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబం అందరం కూడా కష్టపడి రాబోయే రెండు వేల పంతొమ్మిదిలో గత ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మనం నెల్లూరు నగరం నుంచి మన రెడ్డి అన్నని అలాగే పైన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూసుకుంటాం అలాగే చంద్ర మన అన్న కూడా ఎమ్మెల్యే అవుతున్నారు ఖచ్చితంగా మంత్రిగా కూడా తిరిగి మన నెల్లూరులో అడుగు పెట్టడం జరుగుతుంది ఎందుకంటే నేను గొప్ప చెప్పాలని కాదు ఎందుకంటే ఈరోజు కుటుంబ ప్రభుత్వం చూస్తూ ఉన్నారు వారి యొక్క అరాచకాలు కావచ్చు వాళ్ళ ఒక సాధింపులు కావచ్చు కక్ష సాధింపులు కావచ్చు వాళ్ళు చేసేది ఏమీ లేదు కేవలం వాళ్ళు ఫోటోల్లో వాళ్ళొక కొన్ని మీడియాలు ఉన్నాయి ఆ మీడియాలో పెట్టుకొని ఆ పసుపు మీడియాని వాళ్ళు ఆ డబ్బాలు కొట్టుకోవడం తప్పని ప్రజలకి చేసేదైతే ఏమీ లేదు ప్రజలందరూ ఒక్కసారి మనం తప్పు చేసాం ఆ తప్పును మళ్ళా కూడా చేయకూడదు సదిగా ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎమ్మెల్యే మన మంత్రిగా చేసుకోవాలని చెప్పని చూస్తున్నారు ఎందుకంటే ఈరోజు ఏమీ లేవు ఒక పథకాలు లేవు ఎటువంటి అభివృద్ధి పనులు లేవు ఏమి లేవు అన్నీ ఏంటంటే చెప్పాం కదా వాళ్ళ ఒక తెలుగు మీ మీడియాలో వాళ్ళు డప్పు కొట్టుకో తప్పని నిన్న చూసాం నిన్న నిన్న చూసాం కేవలం లట్టు గురించి మాట్లాడారని చెప్పని ఎక్కడికక్కడ గుళ్ళకెళ్ళి దేవుడికి చెప్పి తప్పు చేశారు వాళ్ళు తప్పు చేసినా కానీ దేవుణ్ణి వేడుకొని క్షమించేక